Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మనకు rythu bharosa డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి rythu bharosa డబ్బులకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు పూర్తిగా. మరి క్లారిటీకి సంబంధించి అంటే ఎన్ని ఎకరాలకు వేస్తున్నాం, ఏంటి, ఎవరికి పడుతున్నాయి, ఎవరికి పడట్లేదు, పడని వారు ఏం చేయాలనే విషయాలపైన ఎక్కడా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. ఇక తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి ఆయన కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలను అయితే ఆయన ఇక్కడ వెల్లడించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే మార్చి 31 లోపు అన్నదాతల అకౌంట్లోకి ఈ యొక్క rythu bharosa డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకైతే నిధులు జమ చేసిందని కూడా ఆయన మరొకసారి స్పష్టం చేశారు. ఇకపై మిగిలినటువంటి వారికి కూడా అమలు చేస్తాం, డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక ఏ తేదీ నుంచి మనకు మిగిలినటువంటి వారికి డబ్బులు వేస్తారు, ఇక ఇప్పటి వరకు మనకు ఎన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడ్డాయి, ఎన్ని కోట్ల రూపాయలను విడుదల చేశారు, ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు మనకు జమ కావాల్సి ఉంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మార్చి 31 లోపు పూర్తి స్థాయిలో ఈ యొక్క rythu bharosa డబ్బులను ఎన్ని ఎకరాలున్నా కూడా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలని ఆ యొక్క రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తాజా ప్రకటనతో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన ప్రకటన చేశారు. ఇప్పటికే rythu bharosa డబ్బులను 3 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాల వారికి 18,000 రూపాయలను విడుదల చేసినట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు విడుదల చేసినా కూడా ఎవరికి ఇంకా డబ్బులు పడలేదు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అని చూస్తే ఇక ఇప్పటివరకు ఎన్ని లక్షల మందికి డబ్బులు పడ్డాయని చూస్తే ముఖ్యంగా ఎకరం భూమి కలిగినటువంటి రైతులకు ఎకరం లోపు 17 లక్షల మందికి 557.54 కోట్ల రూపాయలను మనకు ఇక్కడ జమ చేసినట్లు చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. అలాగే ఇక 2 ఎకరాల వారికి చూసుకుంటే 13.23 లక్షల మందికి 1130.29 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా చెప్తూ ఉంది. ఇక 3 ఎకరాల రైతులకు చూసుకుంటే దాదాపు 9,56,000 మంది రైతుల ఖాతాల్లోకి 1230.98 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఈ విధంగా 3 ఎకరాల వారికి దాదాపు ఇదొక 12 కోట్లు, అదొక 11 కోట్లు, 23, 23, అదొక 500 కోట్లు, మనకు దాదాపు 28 కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు జమ చేసినట్లు ఇక్కడ చెబుతోందనమాట. కాబట్టి ఈ విధంగా మనకు డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా మనకు ఇది చాలా ఇబ్బంది లేకుండా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రస్తుతానికి 3 ఎకరాలకు నేను చెప్పినట్లు దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా. ఇక మిగిలినటువంటి వారికి మనకు ఈ 4 ఎకరాల వారికి సోమవారం నుంచి కూడా డబ్బులు జమ చేసే విధంగా కూడా ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక సోమవారం నుంచి 4 ఎకరాల వారికి డబ్బులు పడుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు కూడా పడ్డాయి. ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తుంది. విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. ఇప్పటి వరకు కూడా 18 విడతలు పూర్తి చేసుకుని 19వ విడత డబ్బులను తాజాగా విడుదల చేయడం జరిగింది. ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 19వ విడత కింద 2,000 రూపాయలు. ఎవరైతే గతంలో కానీ ఇప్పుడు కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. వారు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది మీరు చూసుకోవచ్చు. మీకు అలా ఉంటేనే మీకు డబ్బులు వచ్చినట్లు అవుతుందన్నమాట. ఒకసారి చూసుకోండి. ప్రస్తుతానికి ఈ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే విడుదల చేసి, ఇక పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత నిధుల కింద 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వానాకాలం సీజన్లో ఎవరైనా సరే రైతులు పంటలు నష్టపోయి ఉంటే, అంటే ఏదైనా కారణాల చేత మీరు పంటలు కనుక నష్టపోయి ఉంటే ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులను జమ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. annadata sukhibhava అంటే rythu bharosa మరియు పిఎం కిసాన్ డబ్బుల కింద ఒక్కొక్క రైతుకు ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 8000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు 8000 రూపాయలు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా మీరు వెంటనే కూడా అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఈజీగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటాయి. ప్రతి రైతుకు కూడా ఈ డబ్బుల విడుదలలో తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ ముందే ఉంది, ఎప్పుడు మనకు డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు రైతులు ప్రతి రైతు కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకుని మీకు ఎప్పటికప్పుడు డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉంటాయి. ఇక మన రైతులందరికీ కూడా ఇది చాలా మేలు చేసేటువంటి ప్రకటన అన్నమాట. ఈ పథకాల ద్వారానే కాకుండా మనకు గతంలో తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు రైతు రుణమాఫీ కూడా విడుదల చేసింది. ఇక గతంలో రైతు రుణమాఫీ పడని వారికి మళ్ళీ కూడా రెండోసారి కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక rythu bharosa కూడా అంతే, ఎవరికైనా సరే ఇప్పుడు జమ కాకపోతే ఏదైనా కారణాల వల్ల మళ్ళీ కూడా మీకు ఈ rythu bharosa మరొకసారి విడుదల చేస్తుంది. మరి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి పెండింగ్ రైతులకు కూడా rythu bharosa మళ్ళీ కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి డబ్బులు అయితే వస్తాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను మీరు తెలుసుకోవచ్చు.